రాష్ట్ర ప్రభుత్వ మాజీ ఉద్యోగులు, ఫ్యామిలీ పింఛనుదారులు లైఫ్ సర్టిఫికెట్లను జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి నెలాఖరులోగా సమర్పించాలని అధికారులు తెలిపారు. లేదంటే అధికారులు కోరినట్లుగా లైఫ్ సర్టిఫికెట్లను సకాలంలో అందజేయకపోతే ఏప్రిల్ ఒకటిన ఇచ్చే మార్చి నెల పెన్షన్ నిలిచిపోతుందని తెలిపారు. లైఫ్ సర్టిఫికెట్లు జీవన్ ప్రమాణ్ పోర్టల్ లేదా వ్యక్తిగత సిఎఫ్ఎంఎస్ లాగిన్ లేదా ట్రెజరీ ఆఫీసులో కానీ సమర్పించవచ్చునని తెలిపారు. ఈ వివరాలు సమర్పించే ముందు పెన్షనర్లు Aadhaar, mobile number, P P O number, bank account నంబర్లు సరిచూసుకోవాలని కోరారు. ఇంకెందుకు ఆలస్యం? రాష్ట్ర ప్రభుత్వ మాజీ ఉద్యోగులు, ఫ్యామిలీ పింఛనుదారులు ఈ లైఫ్ సర్టిఫికెట్లను సిద్ధం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.